ఏమి భాగంగా ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. గౌరవనీయులు మొదటి బహుమతి 40,000 రూపాయల్లో భాగంగా 20,000 రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. రైట్. Side side. నీళ్లు అటుపక్కనే అన్నా, ఇటు పక్కకైతే లేదు, అటు పక్కనే. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, కర్నాటి విశ్వనాథరెడ్డి గారు, పాతసంగిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉప్పనమైన కిరణ్ యాదవ్ గారు, నల్లగారిపల్లి వారి జత. ఈ జత మొదటి రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. రైట్ సైడ్ వెళ్ళాలి జనాలు. సైడ్ సైడ్ జనాలు బయట పోండి అన్నా. అటు పక్క జనాలు కొద్దిగా దూరం పంపించండి అన్న. ఎద్దులు తిరిగేదానికి గడ్డ పట్ట చూడు. పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? కేక తొక్కాల ఆశావాసి కాదు ఇయ్యాలా. జనాలు దూరం అంటే పోనీ. పోలీసు వాళ్ళు చెప్తేనే ఇంతలే, మనం చెప్తేనారు. చెప్పినా ఆ పక్క ఈ పక్క ఎద్దులు తిరిగేదానికి ఎవరికైనా అవకాశం ఇవ్వాలా? జనాలు దూరం ఉంటే కదా ఎద్దులు తిరిగేది. పెద్ద సైడ్ రావాలి, సైడ్ రండి, సైడ్ వాడి జనాలు తిరగడానికి లేదు అక్కడ.
ఈ పెద్ద ఎద్దులు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కర్నాటి విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దూరం పోని జనాలు తిరిగేటప్పుడు పోని బయటికి. పూర్తిగా దచ్చుకోవాలి, చూసుకోండి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా? కేక! తొక్కాల ఎక్సిలేటర్ చెన్నారెడ్డి గారు, ఆషామాషి గారు, వెనకల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. గ్యారంటీ లేదు ఇక్కడ. కెవ్వ కేక! బసవ! బాహుబలి! కట్టప్ప!
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 29 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పట్టలై పట్టలై జాగ్రత్తనా చూసుకోండి, ఎందుకంటే కోర్టు కొద్దిగా అక్కడ తక్కువ ఉంది. ఏ జనాలు దూరం పోండి, అక్కడ అవకాశం ఉంటది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా.
నెక్స్ట్ किसका है?
మా కొద్దిగా దూరంగా పోండి మా, చూసుకోండి జాగ్రత్త, దూరం పోండి. ఎద్దులు తెలియనేటి దూరం పోవాలి మీరు. ఏమది?
నెక్స్ట్ చికెన్ జరా జరా.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాలు 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 11 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నదండి, పోరాటం చెయ్యాలా? వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మిత్రమా. ఆహా, కెవ్వ కేక. జనాలు దూరం పోండి, పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కర్నాటి విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాల, విజులు కొట్టాలి మరి. మీ చెప్పట్లే వారికి లైలంత పట్లు మరి. తొక్కినాడు ఎక్సలెంట్, మట్టంగా 150 అడుగులు తొక్కినాడు. అబ్బో ఏమది తుక్కు తుక్కే.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ఇప్పుడు రికార్డు ఉంది, చెప్పమంటారా? చెప్పాలా? 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తిరిగింది రికార్డు. తొక్కాడు ఎక్సిలేటర్ గట్టిగా తొక్కు, కానీ గ్యారంటీ వెనకల 20వ జత అయిపోయేదాకా. 19, 20 జాగ్రత్త. ఆ! ఆ! తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. బోర్డర్ లైన్ గమనించుకోవాలి, జాగ్రత్త. కేక! ఆ! వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. ఆహా! జాగ్రత్త, దూరం వెళ్ళిపోండి జనాలు అక్కడ. ఆ! పూర్తిగా రాసుకోవాలి, చూసుకోండి. ఆ! సరిపోయింది అన్నీ. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది ఇంకా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నల్లయ్య గారిపల్లి అకౌంట్ లో ఉండే 40,000 రూపాయల కట్ట పాత సంగటిపల్లికి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ జాగ్రత్త. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
9వ జత వారు కాడిగట్టాలా? నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా, కంబాయి చింతకుంట వారు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 34 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. కొట్టల్లై జాగ్రత్త. తగలేదులేనా? లేదులే, తగలేదులే, వదిలే. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కేక! ఏడు మార్చాలా సన్నారెడ్డి గారు? ఆషామాషి కాదు. సమయం మీకు 2 నిమిషాలు. నా తిరగద్దు ఎవరు మధ్యలో, ప్లీజ్. ఎవరిని తిరగని ఇట్లా ఆగండి.
పోయినా అన్నవరం కూడా వచ్చినాయి చూడలేను.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 59 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఇది సెల్లు ఫోన్లో కూడా.
అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. సైడు ఎవరుండద్దు, పక్కవని. అనంతరం నా కర్ర దగ్గర పెట్టుకోండి, కర్ర తీసుకోండి. కిరణ్ కాడు ఉంది. కిరణ్ రాపాను. కేక! సమయం మీకు ఆఖరి 1 మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 40,000 రూపాయల కట్ట కట్ట కట్ట. 40 సెకండ్లు. 13వ రౌండ్ 14 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 30 సెకండ్లు ఉన్నది.
20 సెకండ్లు. 10 సెకండ్లు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె కర్నాటి విశ్వనాథరెడ్డి గారు, పాత సంగడిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల, 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3265 అడుగుల దూరాన్ని లాగాయి. అనగా 13 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.